హాయ్ అండి, మీకు ఇప్పుడు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. అద్భుతం అంటే ఏమీ లేదండి, sareesలో మంచి మోడల్స్ వస్తేనే మనకు అద్భుతం కదా. అందులో అద్భుతం ఏముంది అనుకోవచ్చు. అందులో అద్భుతం అంటే ఇంకా అద్భుతం ఉంది. టూ హండ్రెడ్ లోపు అంటే ఇంకా అద్భుతం కదా. ఇంత సాఫ్ట్ అయిన sarees, ఇంత మెత్తటి sarees, ఇలాగా చాలా లైట్ వెయిట్ ఉండే sarees మనకు అంత కాస్ట్ తక్కువలో వస్తున్నాయంటే ఎంత ఆశ్చర్యం కదా. అది అద్భుతం అంటే.
రెండు వందల లోపు అంటే ఎక్కడ వస్తున్నాయండి, బ్లౌజే రావట్లేదు మనకి ఈ రోజుల్లో. సారీ ఎంత అందమైన సారీ, అలాగే దానికి కాంబినేషన్ బ్లౌజు, అలాగే పళ్ళు, అలాగే ఇంత సాఫ్ట్ అయిన సారీ రావటం అంటే నిజంగా అద్భుతమే కదండి. చూస్తూ ఉండండి sarees ఎంత బాగుంటాయో. టూ హండ్రెడ్ లోపు అంటే ఎక్కడ వస్తుందండి, మనకి డ్యామేజ్ శారీసే వస్తున్నాయి. ఇక్కడ డ్యామేజ్ శారీసా అనుకోవచ్చు, కానీ చిన్న చిన్న మిస్ప్రింట్ ఉంటుంది, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉంటుంది. అలాగే ఒక్కొక్క దానికి బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. క్లియర్గా చూస్తే మీకే తెలుస్తుంది సారీ ఎలా ఉంటుందో అన్నది. ఓకేనా? ఈ సారీ కూడా చాలా బాగుంది కదా. ఇలాంటి sarees ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇవే కాదు, కాటన్ sareesలో కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. అవే sarees బయట కొంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలాగుండే sarees, కాటన్ sarees నా దగ్గర మినిమం ఫోర్ హండ్రెడ్ లోపే ఉంటాయన్నమాట. ఈ సిల్క్ sarees వచ్చి బయట మనం తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ దాటే ఉంటుంది. అదే సారీ నా దగ్గర అయితే టూ హండ్రెడ్ లోపు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ sareesకి అంటే ఇక్కడ మీకు చూపించే శారీసే మీకు తెలుస్తుంది అనమాట. ఇంత తక్కువ రేట్లో ఇంత సాఫ్ట్ అయిన sarees, ఇంత లైట్ వెయిట్ లైట్ వెయిట్ అలాగే సాఫ్ట్ అన్నది పట్టుకుంటే కానీ తెలుస్తుందా, మీరు అలా చెప్పేస్తున్నారా అనుకోవచ్చు. ఈ sarees అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ కళ్ళతోటే తెలుస్తుంది అది సాఫ్ట్గా ఉందా లేకపోతే లైట్ వెయిట్గా ఉందా అన్నది. ఆ ఇష్టాన్ని బట్టి తెలుసుకోవచ్చు అనమాట. తెలుసు కదా మీకు, ఆడవాళ్ళకి ఎందుకు తెలీదు, చూడగానే ఆ సారీ మెత్తగా ఉందా లేదా అన్నది చూడగానే చెప్పేయచ్చు అనమాట. చూడండి, దీనికి వచ్చిన బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందనమాట. లైట్ కలర్లు ఇష్టపడే వాళ్ళు లైట్ లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ కలర్స్, ఎలాంటి కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఉన్నాయన్నమాట. నేను కట్టిన శారీ ఉంది కదా, రెడ్ అండ్ బ్లాక్, అది కూడా నేను ఇందులో తీసుకున్న శారీయే, కానీ చాలా బాగుంది. కానీ నాదే దీన్ని నేను కట్టిందంటే త్రీ హండ్రెడ్ దాటింది తీసుకున్నాను అనమాట. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ ఎంత బాగుందో కదా, డిఫరెంట్గా ఉంది. అలాగే మీరు చూడండి డిఫరెంట్ sarees అన్నీ నా దగ్గర ఉంటాయన్నమాట. అంత బాగుంటాయి. ప్రతిసారి అబ్బా ఎంత బాగుందో అనిపిస్తాయి. నేను చూపించే ప్రతిసారి ఇదేం బాగుంది అని ఒక్కటైనా అనిపించిందా? కామెంట్ చేయండి.
నిజం కదా, అంత బాగుంటాయి అన్నమాట. ఈ శారీ చూడండి, బ్లూ శారీ ఎంత బాగుందో. ఇలా ప్రతి శారీ చెప్పుకుంటూ వస్తే దాని అందమే వేరు. అలాంటి sarees మీరు మీ దగ్గర ఉండాలంటే చాలా ఇష్టపడుతున్నారు కదా. ఇంకెందుకు లేట్ ఎందుకు, చూస్తూ ఉండండి, ఆనందిస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. ఇంకా మంచి మంచి sarees మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా తక్కువలో అంటే ఇది తక్కువ, మీకు minimum four hundred five hundred లోపు ఇంకా sarees ఉంటే కనుక చూపిస్తూ ఉంటాను. ఇవే కాదు, ఫ్యాన్సీ sarees అలాగే వర్క్ sarees అలాంటివి చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి, ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉండండి. ఇంకా మంచి మంచి sarees వస్తూ ఉంటాయి, డైలీ డైలీ వస్తూ ఉంటాయి. రాలేదని ఫీల్ అవ్వకండి, షార్ట్ వీడియో అన్న వస్తుంది, ఫుల్ వీడియో అన్న వస్తూ ఉంటుంది, మిస్ అవ్వకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి బిజీగా ఉంటే వీడియో పెట్టకపోవచ్చు, ఒక్కొక్కసారి కంపల్సరీ పెడుతుంటాను. మీరు మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక వెంటనే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అందుకనేసి మీకు ఏ సారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి, అస్సలు మిస్ కాకండి. మీ హస్బెండ్ల జేబులు ఖాళీ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి sarees చూసుకుంటూ కట్టుకుంటూ హ్యాపీగా ఉండండి. ఓకే, ఇలాంటి మంచి మంచి sarees వస్తూ ఉంటాయి, మిస్ కాకండి. ఎంత బాగున్నాయి కదా, నేను చూస్తూ మాట్లాడుతున్నాను, వీడియోని చూస్తూ మాట్లాడుతున్నాను. ఈ శారీ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుంది. ఇది డ్రెస్సులకు కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్లెయిన్ sarees కూడా ఉన్నాయి డ్రెస్సులు కుట్టించుకోవడానికి, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వస్తూ ఉంటాయి, చూపిస్తాను, మిస్ కాకండి. Okay, bye. Comment చేయండి ఎలా ఉందో, లైక్ కూడా చేయండి.